ఇప్పటికింకా నా కాళ్ళు పనిచేస్తున్నాయి, నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి. పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చెయ్యాలి, పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చెయ్యాలి. మొలకలు మెక్కి జావలు తాగి ఫిట్టుగా ఉండాలి. తెల్లన్నమే స్వచ్ఛందంగా మానేసేయాలి, తెల్లన్నమే స్వచ్ఛందంగా మానేయాలి. జొన్నన్నమే పరమాన్నంగా లాగించేయాలి. లే లే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే, మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే. ఆకుకూరలు మజ్జిగ పులుసులు బెస్తని నమ్మాలే. చక్కెర లేని చాయి చుక్కపై మక్కువ పెరగాలే, చక్కెర లేని చాయి చుక్కపై మక్కువ పెరగాలే. మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి, మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి. అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలే, అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలే. పాపం పుణ్యం జమా ఖర్చులు చెక్కేస్తుండాలే. అరవై ఏళ్లను ఆరోగ్యంగా దాటేసేయాలి, డెబ్బైలలో యమదర్జాగా అడుగు పెట్టాలి. ఎనభై ఏళ్లను ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి. తెల్ల జుట్టుకు రంగులు వేస్తూ పొగరుగా బతకాలి. పోయేవాడు ఏది రాదని, పోయేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి. పోయేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి. ఉన్నన్నాడు రాజులాగా జీవించేయాలి. జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే, జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే. కన్న తల్లిలా కడుపు నింపిన చేతికి మొక్కాలే. ఆస్తిపాస్తులు లెక్కలు తేల్చి, ఆస్తిపాస్తులు లెక్కలు తేల్చి విల్లే రాయాలే. కాలు చెయ్యి ఆడేటప్పుడే బాల్చి తన్నాలే. కాలు చెయ్యి అప్పటికింకా నా కాలు.